సభాయే నమః. ఓం సరస్వతే నమః. ఓం గణేశాయ నమః. ఈ రెండవ భాగంలో మనం వచన కవిత్వం గురించి ఇంకా విస్తృతంగా విపులంగా చర్చించుకు చర్చించుకుందాం. డాక్టర్ సినారే గారు ఆధునిక సాహిత్యాన్ని తొమ్మిది రకాలుగా విభజించారు. ఒకటి సామ్యవాదం, రెండవది కాల్పనికవాదం, మూడవది ప్రతీకవాదం, నాలుగవది భావచిత్రవాదం, ఐదవది అధివాస్తవికవాదం, ఆరవది చైతన్య స్రవంతి, ఏడవది అనుభూతివాదం, ఎనిమిది హేతువాదం, తొమ్మిది మానవతావాదం. ఈ తొమ్మిది వాదాల్లో ఆధునిక వచి వచన కవిత్వం అంతా ఈ తొమ్మిది వాదాలలో ఏదో ఒక వాదం మీద ఆధారపడి రాసినవే. వచన కవిత్వం ఆధునిక సాహిత్యం గురించి క్షుణ్ణంగా మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలంటే ఈ తొమ్మిది విభాగాల గురించి తెలుసుకోవాలి. సామ్యవాదం. సామ్యవాదం అంటే ఏమిటి? ఇదే సోషలిజం అంటారు. దీనినే మార్క్సిజం లేదా సోషలిజం అని కూడా అంటారు. హెగెల్, కార్ల్ మార్క్స్ లాంటి పాశ్చాత్య కవులు ప్రతిపాదించిన వాదమే ఈ కమ్యూనిజం, సోషలిజం, మార్క్సిజం అంతా కూడా ఈ సామ్యవాదం కిందనే వస్తుంది. మార్క్సిజం అనగా తార్కిక భౌతికవాదం. దేవుడు, అతీంద్రియ శక్తులు, పరలోకం, పాపం, పుణ్యం లాంటివి వీరు నమ్మరు. వీరికి భౌతిక శక్తులు మరియు ప్రాణం మరియు హ్యుమానిటీ అంటే మానవతావాదమే ముఖ్యం. ఆత్మ, దేవుడు లాంటివి అసలు నమ్మరు. మానవుడి మెదడు, శ్రమశక్తి, ఆర్థిక శక్తులే మానవ ప్రగతికి సోపానాలు అని నమ్మే కవులు ఈ కోవకు చెందినవారు. పెట్టుబడిదారీ సమాజం వల్లనే శ్రమజీవుల దోపిడీ జరుగుతుందని వీరి వాదన. శ్రీశ్రీ మహాప్రస్థానం, దాశరథి గారిది, కాళోజీ గారు, అనిశెట్టి లాంటి వారు కూడా ఈ మార్క్సిస్ట్ కవుల జాతికి చెందినవారే. ప్రపంచాన్ని ఒక ఊపు ఊపిన మహాప్రస్థానం ఇప్పటికీ లక్షలాది మంది చదువుతారు. కాల్పనికవాదం.
అంటే రొమాంటిసిజం అంటారు ఇంగ్లీష్లో. పాశ్చాత్య కవులు ఎక్కువ కావ్యాలు ఈ కాల్పనికవాదంతో రాశారు. కాల్పనిక కవి తన అనుభూతుల్ని, ఆత్మీయతల్ని, వాంఛల్ని భావగర్భితంగా వ్యక్తపరుస్తాడు. Wordsworth, Shelley, Coleridge, Byron, Keats లాంటి పాశ్చాత్య కవులు కాల్పనికవాద కవులు. మన తెలుగు కవుల్లో రాయప్రోలు సుబ్బారావు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, నాయని సుబ్బారావు గారు కాల్పనిక కవులు. ఈ కాల్పనిక కవిత్వానికి వాళ్ళు వన్నెలు దిద్దారు. సాహస పాత్రల సంఘటనల వర్ణనలు, ప్రేమతత్వం, అలౌకిక అనుభూతి, గత పునరుజ్జీవనం, మార్మికత, సాంప్రదాయ ఉల్లంఘన, ఆత్మాశ్రయత్వానికి ప్రాధాన్యత లాంటి ఈ కేటగిరీస్లో వీళ్ళు కవిత్వాన్ని రాస్తారు. ప్రతీకవాదం అంటే సింబాలిజం. ఫ్రాన్స్లో పుట్టింది ఈ ప్రతీకవాదం. ఫ్రెంచ్ పోయెట్ బోల్డర్ దీనికి ఆద్యుడు. రాజకీయాలతో సంబంధం లేని కవిత్వం ఇది. విలక్షణమైన కవితా శైలి వీరి స్వంతం. వెలుతురు జననానికి, చీకటి అవిఘ్నతకు, వసంతాన్ని ఆనందానికి, శిశిర ఋతువు మరణానికి, నిర్వేదానికి ప్రతీకలుగా కవితలు అల్లుతారు. వేదాలలో, ఉపనిషత్తుల్లో కూడా ప్రతీకలున్నాయి. ఎజ్రా పౌండ్, టిఎస్ ఎలియట్ అనే వెస్టర్న్ కవులు ముఖ్యంగా ఈ వాదంలో కవితలు అల్లారు. ఆరుద్ర గారు త్వమేవాహం ప్రతీకవాద కవిత్వాన్ని మనకు అందించారు. నాలుగవది భావచిత్రవాదం. దీన్నే పదచిత్రం అంటారు. ఇంగ్లీష్లో ఇమేజరిజం ఆర్ ఇమేజరీ అంటారు. ఊహాత్మకమైన ఇమాజినేషన్స్ బట్టి కవిత్వాన్ని రాయడం, శబ్దాల ద్వారా బొమ్మ కట్టించడం భావచిత్రవాదం. గుంటూరు శేషేంద్ర శర్మ, ఇజ్రా ఇస్మాయిల్, సినారే, అజంతా లాంటి కవులపై ఈ భావచిత్ర ప్రభావం ఎక్కువ. అధివాస్తవికవాదం, సర్ రియలిజం అంటారు. యథేచ్ఛగా రాయడం, అవ్యక్త ప్రేలాపన, లైంగిక ప్రవృత్తి ప్రస్తావనలు ఈ కవుల్లో వినిపిస్తుంది, కనిపిస్తుంది. చైతన్య స్రవంత ధోరణి అనేది ఆరవ విభాగంలో ఫ్రాయిడ్ అనే పాశ్చాత్య కవి స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అని కావ్యంలో ఈ కావ్యంలో ఈ వాదం కనిపిస్తుంది. ఆయా ప్రా పాత్రల అంతరంగానికి ఇందులో ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. సభ్య ప్రపంచం అంగీకరించని కోరికలు, ఆలోచనలు, లైంగిక వాంఛలు వాటిని నిస్సంకోచంగా బయటపెట్టే కవులు ఈ చైతన్య స్రవంతి ధోరణిలో కేటగిరీకి చెందిన కవులు. చలం కానీ, రావిశాస్త్రి కానీ, నవీన్ అంపశయ్య, వడ్డెర చండీదాస్ సాహిత్యము ఇలాంటి కోవకు చెందినది. అనుభూతివాదం, అనుభూతి గీతాలు, కావ్యాలు రాసినటువంటి వారు ఈ కో అనుభూతివాదంలో కవిత్వాన్ని రాస్తారు. బాలగంగాధర్ తిలక్ అమృతం కురిసిన రాత్రి, లాంటి కవిత్వం ఈ కోవకు చెందింది. ఇస్మాయిల్ చిలుకలు వాలిన చెట్టు, శేషేంద్ర శర్మ శేషజ్యోత్స్న కావ్యాలు ఇలాంటి కోవకు చెందినవి. హేతువాదం, రేషనలిజం. హేతువాదులు దేనిని నమ్మరు. దేవుళ్లను, మూఢ విశ్వాసాలను, ఆచారాలను, సంప్రదాయాలను నమ్మని కవులు వీరు. వీరి కవితల్లో ఎలాంటి మూఢాచారాలను ప్రశ్నిస్తారు మూఢాచారాలను ప్రశ్నిస్తారు. చలం సావిత్రి, త్రిపురనేని రామస్వామి చౌదరి వీరంతా కూడా హేతువాద కవులు. చలం సావిత్రి అనే నవల ద్వారా ఇలాంటి మూఢాచారాలను ప్రశ్నించారు. చివరిగా మానవతావాదం, హ్యుమానిజం. హ్యుమానిటీయే ముఖ్యం ఈ కవులకి. మానవుడే, మానవత్వమే అన్నిటికీ మూలం అని నమ్మే కవులు మానవ జీవితమే అతి పవిత్రమైనది, వ్యక్తి స్వాతంత్రం ముఖ్యం, భౌతిక సుఖాలు కోరే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది, విగ్రహారాధన కులమతాల కంటే మానవతావాదం గొప్పది అని నొక్కి ఒక్కాణించే కవులు వీరు. కందుకూరి వీరేశలింగం పంతులు, రవీంద్రనాథ్ ఠాగూర్, రావూరి భరద్వాజ, గురజాడ అప్పారావు గారు, మధురాంతకం రాజారాం, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, బలివాడ కాంతారావు, శ్రీశ్రీ ఈ అభ్యుదయ హేతువాద విప్లవ కవులు కూడా మానవతావాదాన్ని సమర్ సమర్థిస్తారు. వచన కవిత్వం రాసే కవులు పై పైన ఉదహరించిన వాదాలను నిశితంగా గమనిస్తూ ఈ మహాకవులు రాసిన కావ్యాలను, కవిత్వాన్ని గమనించుకోవాలి. ఈ పై లక్షణాలను తమ కవిత్వంలో కొన్ని నిర్దేశించుకున్న వాదాలను చూపించుకోవచ్చు. వచన కవిత్వానికి, వచనానికి, గేయానికి, పాటకు, పద్యానికి చాలా తేడా ఉన్నది. ఈ మధ్య కొందరు కవులు వచనాన్ని రాసి వచన కవులమైపోయామని సంతోషపడుతున్నారు. వాక్యాలను గుట్టలు గుట్టలుగా పేర్చుతూ రాసే కవిత్వం వచన కవిత్వం కాదు, అది వచనమే అవుతుంది. ఇది కవులు, యువ కవులు ముఖ్యంగా చూడవలసిన విషయం, ఆలోచించవలసిన విషయం. వాక్యాలను గుట్టలు గుట్టలుగా పేర్చుతూ రాసే కవిత్వం వచన కవిత్వం కాదు, అది వచనమే అవుతుంది. అలాంటప్పుడు వచన కవిత్వం అంటే ఏమిటి, దాని లక్షణాలు ఏవి, వచన కవిత్వం ఎలా రాయాలి అని మనం ఇక్కడ మాట్లాడుకుందాం. కవిత్వం ఎలా ఉండాలి, దేన్ని మనం కవిత్వం అని అంగీకరిస్తాం? నాలుగు వాక్యాలు రాస్తే అది కవిత్వం అవుతుందా? మనసును కదిలించేది అంతా కవిత్వమేనా? ఈనాడు వచన కవిత్వం రాసే కవులు వేలాది మంది రాస్తున్నారు. వారు రాసేదంతా కవిత్వమేనా? కొన్ని వందల పుస్తకాలు ప్రతి నెల ఆవిష్కరించబడుతున్నాయి. ఇది శుభ పరిణామమే. కానీ రాసి పెరిగింది కానీ వాసి పెరగలేదని విమర్శకులు అంటున్నారు. రాసేదంతా కవిత్వం అంటే అది మనల్ని మనం మోసం చేసుకున్నట్లే.
అయితే కవిత్వ లక్షణాలు ఇక్కడ కొన్ని చర్చించుకుందాం. ముఖ్యంగా వచన కవిత్వంలో వ్యాకరణ దోషాల కన్నా వాక్య దోషాలు రాకుండా చూసుకోవాలి. చక్కని భాషను, సరళమైన తెలుగును తప్పులు లేకుండా రాయడం నేర్చుకోవాలి. భాషాశాస్త్ర పండితులు కాకపోయినా సీనియర్ కవుల కవిత్వపు భాషను పరిశీలించాలి. సంస్కృత పదాలను, ఇతర భాషా పదాలను అవసరమైతే తప్ప వాడకూడదు. కవితల్లో వాక్యాలు సంక్లిష్టంగా, మరీ పొట్టిగా కాకుండా మరీ పొడుగ్గా కాకుండా చూసుకోవాలి. మాండలిక భాష వాడినా అది సహజంగా ఉండాలి. ఆయా ప్రాంతాల క్రియాపదాలను రావల్లా, వచ్చేది, పోయేది, యాడికి, రావాలి, యాడికి, ఎక్కడికి లాంటి పదాలు వాడొచ్చు. ఆయా మాండలిక భాషల్లో మాట్లాడే భాషల్లో కూడా వచన కవిత్వంలో రాయొచ్చు. అది సహజమైనటువంటి వచన కవిత్వంగా పేర్కొనబడుతుంది. కవిత్వ భాషలో అస్పష్టతను, అతి వర్ణనను, అర్థం కాని సమాసాలను ఉపయోగించరాదు. కవిత్వ భాషల్లో సొంత గొంతుక ఉండాలి. ఇతరుల శైలిని అనుకరించరాదు. వచన కవిత్వం రాసే కవులు కవిత్వ నిర్మాణ పద్ధతులను గురించి పరిశీలించాలి. ప్రతీకలు ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి, సిమిలి అంటే ఏమిటి, పదచిత్రాలు అంటే ఏమిటి, భావచిత్రాలు ఎక్కడ వాడాలి, ఎలా ప్రయోగించాలి, ఇమేజరీ అంటే ఏమిటి, మెటాఫర్లు ఎక్కడ వాడాలి, పాత మెటాఫర్లు వాడకుండా కొత్తవి ఎలా సృష్టించాలి అనేది వచన కవులు, వచన కవిత్వ కవులు పరిశీలించాలి. శ్రీశ్రీ కవిత్వంలో కొత్త డిక్ డిక్షన్ ప్రవేశపెట్టారు. కవిత్వ నిర్మాణంలో సింబల్స్, ప్రతీకలను వాడడంలో ఆయన రష్యన్, ఫ్రెంచ్ కవులను అనుసరించారు. కట్టమంచి రామలింగారెడ్డి కవిత్వ తత్వ విచారణలో క్రొత్త కోణాల్ని స్పృశించారు. గుంటూరు శేషేంద్ర శర్మ క్రొత్త డిక్షన్లు ప్రవేశపెట్టారు. కవిత్వానికి కావలసినది ప్రేరణ, మోటివేషన్, సంఘటన, దృశ్యం, సన్నివేశం, ఆత్మ సంఘర్షణ, పర్సనల్ ట్రాజెడీ, వార్స్, యుద్ధాలు, సుఖం, దుఃఖం, బాధ, సంతోషం, దరిద్రం, ఇలాంటి అనుభూతులు లోనైనప్పుడు కవి కవిత్వాన్ని పండించగలడు. అంటే కవిత్వం రావాలంటే కవి సహజంగా ఆ అనుభూతికి లోనైనప్పుడే మంచి కవిత్వాన్ని రాయగలడు అని అర్థం. కవి పరమ దరిద్రుడు అనుకోండి, దరిద్రంలో దరిద్రంలో నుంచే కవిత్వం పుడుతుంది. అలాంటి మహాకవులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ కవిత్వాలు కూడా చాలా ప్రసిద్ధి చెందాయి. అంటే అనుభూతి చెందిన కవి కవిత్వమే కవులు రాస్తే అది ప్రజల హృదయాల్లో సూటిగా పోగలదని పండితులు అంటారు. మనసులో ఉండే భావ విస్ఫోటనాలు ఒక్కసారిగా లావాలా విరజిమ్ముతాయి. ఉప్పెనలాగా భావ కెరటాలు ఎగిసిపడి కవిని సన్నిద్ధం చేస్తాయి. నేను నా సముద్రఘోష అనే కవితా సంపుటిలో ఇలా రాశాను. ప్రసవ వేదన పిల్లాడి కేరింతతో మాయమవుతుంది, విరహ వేదన ప్రియ సమాగంతో సమాప్తమవుతుంది, భావ వేదన అక్షరాల నల్లికలతో ఆరిపోదు, రగులుకునే దావానలంలా అంటుకుంటూనే ఉంటుంది ఎప్పటికీ అని నేను నా సముద్రఘోష అనే కవిత్వ సంపుటిలో రాశాను. సమకాలీన సమస్యల పట్ల స్పందన, అభివ్యక్తిలో నవ్యత, భావుకత, శిల్ప నిర్వహణ చాతుర్యం, నూతన శైలీ విన్యాసం, భాషపై సాధికారం ఇవన్నీ ఉన్నప్పుడే కవులుగా రాణించగలరు. ఎంత గొప్ప కవి అయినా రాసిన ప్రతి వాక్యంలో కవిత్వం తొణికిసలాడకపోవచ్చు. మొత్తం కవితలో ఎక్కడో ఒక చోట మేఘంలా మెరుపులాగా ఒక స్పార్క్ ఉంటుంది. అలా ఉన్నప్పుడే అది కవిత్వం అవుతుంది. అలా రాయగలిగిన వాడే కవి అవుతాడు. కాబట్టి కవిత్వం గురించి మనం వచన కవిత్వం గురించి విన్నాం కదా. ఇది రెండో భాగం. మూడో భాగంలో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పది మందికి పంచండి, పది మంది నేర్చుకోవచ్చు. వచన కవిత్వం ఎలా రాయాలి మనం అందరం నేర్చుకుందాం. ప్రతిరోజు నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడే మనం మహాకవులుగా చలామణి అవుతాము. కాబట్టి ఈ వీడియో పది మందికి పంచగలరని నేను ఆశిస్తున్నాను. స్వస్తి.